హాయ్ అండి, welcome to my channel Sravani spicy kitchen. నేను మీ శ్రావణి. ఇవాళ అయితే నేను చూపించబోయే రెసిపీ అయితే అస్సలు నమ్మరు, అంత అద్భుతంగా ఉంటుందండి. పచ్చి టమోటోతో పచ్చడి, అలానే దాని కాంబినేషన్ ఏంటో తెలుసా? వేడి వేడి రాగి సంగటి. వేడి వేడి రాగి సంగటి పెట్టుకొని ఈ విధంగా పచ్చడి వేసుకొని వేడివేడిగా ముద్ద తీసుకొని పచ్చళ్ళలో నంజుకొని తింటూ ఉంటే ఉంటుందండి, అద్భుతంగా ఉంటుంది. నాకైతే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి, అంత టేస్టీగా ఉంటుంది. వేడివేడి రాగి సంగటిలోకనే కాదు, వేడివేడి అన్నంలో కూడా భలేగా ఉంటుంది. చపాతీ, రోటీ, దోశలో కూడా అండి చాలా బాగుంటుంది. మీరైతే ఖచ్చితంగా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే మిక్సీలో చేశాను. రోట్లో చేస్తే ఎంత టేస్టీగా ఉంటుందో అచ్చం అలానే ఉంటుంది మిక్సీలో కూడా. సో లేట్ చేయకుండా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా పచ్చిగా ఉంటే బాగుంటుంది. నాకు వన్ డేకే ఈ విధంగా పండిపోయింది. ఈ విధంగా టమోటోలు తీసుకొని వాష్ చేసేసుకొని నేను చూపిస్తున్నట్టుగా పెద్ద పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లో పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని ముందుగా అయితే కాస్త దోరగా వేయించుకోవాలి. కొద్దిగా పల్లీలు అనేవి వేగిన తర్వాత ఒక స్పూన్ ధనియాలు, అలానే ఒక స్పూను జీలకర్ర వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ మిగిలిన 50% కూడా పల్లీలు అలానే ధనియాలు జీలకర్రతో పాటు ఫ్రై అయిపోతాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మీ స్పైస్కి తగ్గట్టు పచ్చిమిర్చి అయితే వేసుకోండి. కాకపోతే పచ్చళ్ళకి స్పైస్ అనేది కొద్దిగా ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేనైతే పచ్చిమిర్చి అనేది ఎక్కువగా వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఈ విధంగా తుంచేసుకొని వేసుకుంటే మీద పడకుండా ఉంటాయి కాబట్టి తుంచేసి వేసుకొని ఫ్రై అవనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలను వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. పచ్చి టమోటాలు కాబట్టి కొద్దిగా ఫ్రై అవ్వడానికి కాస్త టైం పడుతుంది. ఈ విధంగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే సాల్ట్, తర్వాత పసుపు వేసేసుకొని పసుపు పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని టమోటో మీద స్కిన్ అంతా సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే టమోటో అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడైతే చింతపండు ఒక నిమ్మపండు సైజ్ అంతా చింతపండు తీసుకొని వాష్ చేసేసుకొని ఇందులోకి వేసుకోవాలి. అలానే కొత్తిమీర అనేది కూడా కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఈ వేడికే ఫ్రై అయిపోతాయి మిగిలినవి కూడా. తర్వాత మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని 2 మినిట్స్ ఉంటే సరిపోతుంది. ఆ కడాయి వేడికి మెత్తబడిపోతాయి. తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మిక్సర్ జార్ తీసుకొని మనం వేయించుకున్న పల్లీలు, ధనియాలు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఇవి మొత్తం మిక్సర్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక ముందుగా అయితే ఆపి ఆపి మిక్సీ పట్టుకోవాలి. అసలు మెత్తగా మిక్సీ పట్టకుండా బరకగా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా పల్లీలు అనేవి కచ్చపచ్చగా మిక్సీ పడితే సరిపోతుంది. ఈ విధంగా మిక్సీ పట్టడం వల్ల మనం రోట్లో వేసి చేసినట్టే ఉంటుంది. తర్వాత మనం వేయించుకున్న టొమాటోలు కూడా ఇందులోకి వేసేసుకొని సేమ్ పల్స్ ఇచ్చి ఆపి ఆపి మిక్సీ పట్టేసుకోవాలి. వేడి మీద అయితే వేయకండి, నేనైతే అర్జెంట్ కోసం వేడి మీదనే వేసేస్తున్నాను. మీరైతే చల్లారాక వేసుకోండి. తర్వాత ఈ విధంగా నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. దీనికైతే పోపు అవసరం లేదు. పచ్చి ఆనియన్ ఉంటుంది కదా, కట్ చేసుకొని వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడైతే నేను మీకోసం పోపు పెట్టి చూపిస్తున్నాను.
అదే కడాయిలో ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఆనియన్స్ అనేవి ఈ విధంగా పెద్ద పెద్ద క్యూబ్స్ లాగా కట్ చేసేసుకొని వేసుకొని, మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఆనియన్ అనేది కాస్త పచ్చిగా ఉంటేనే బాగుంటుంది. 1 మినిట్ పాటు ఫ్రై చేసుకున్నాక ఇందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని అయితే ఇందులోకి వేసేసుకొని ఒకసారి మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసి సర్వ్ చేసేసుకోవడమే. వాటర్ అనేవి ఏం అవసరం లేదు. మీకు కావాలి అనిపిస్తే మిక్సీ పట్టుకున్నాం కదా, అందులోనే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇందులోకి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత చివరిగా సాల్ట్ అనేది కొద్దిగా తక్కువ అనిపించింది, సాల్ట్ అలానే కొద్దిగా బెల్లం వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. బెల్లం వేయడం వల్ల కారం కారంగా కొద్దిగా తీపిగా భలేగా ఉంటుందండి. ఇది స్కిప్ చేయకండి, తప్పకుండా వేసుకోండి. అంతే అండి, మన పచ్చి టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరైతే ఏ కాంబినేషన్తో తింటారో కమెంట్ చేయండి. నాకైతే వేడి వేడి అన్నంలో కానీ రాగి సంగటిలోకైనా భలేగా ఉంటుంది. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. ఆల్రెడీ ఈ విషయం అయితే అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే కొన్ని వస్తువులు అయితే కొన్నింట్లో వేస్తారు, కొంతమంది వేయరు కదా. ఈ విధంగా అయితే ట్రై చేయండి. ధనియాలు జీలకర్ర వేయడం వల్ల కమ్మగా భలేగా ఉంటుంది. Okay, bye, thank you for watching.